టీడీపీ వాళ్ళు చేస్తున్న పాపాలు ప్రజలకు తగలకుండా మంచి జరగాలి అని, చంద్రబాబు బుద్ధి మార్చాలి అని పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండలంలో గల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మాజీ ఉప ముఖ్యమంత్రి పాముల పుష్ప శ్రీవాణి ప్రత్యేక పూజలు చేపట్టారు. ఆమె మీడియాతో మాట్లాడుతూ వంద రోజులు పూర్తయిన సభలో చంద్రబాబు తిరుపతి లడ్డుపై మాట్లాడిన వ్యాఖ్యలు దురదృష్టకరమని అన్నారు.
అందరికీ నమస్కారం. గత కొద్ది రోజులుగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు మీ అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పరిపాలన, వాళ్ళ ప్రభుత్వం వచ్చి వంద రోజులు పూర్తయినటువంటి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి సభలో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో నిజంగా దురదృష్టకరం, బాధాకరం. ఎందుకనంటే తిరుమల తిరుపతి దేవస్థానం అంటే కొన్ని కోట్ల మంది భక్తులు ఆరాధించేటువంటి కలియుగ దైవం. అటువంటి కలియుగ దైవం మీద తిరుపతి ప్రసాదం, లడ్డూ ప్రసాదం మీద చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఈరోజు రాజకీయం కోసం ఈ రాష్ట్రంలో వంద రోజుల తెలుగుదేశం ప్రభుత్వ పాలన విఫలమైంది కాబట్టి దాని గురించి ఎవరూ డిస్కస్ చేయకూడదు, ప్రతిపక్షాలు ఎక్కడా మాట్లాడకూడదు, చర్చించకూడదు, విమర్శించకూడదు అంటే ఖచ్చితంగా డైవర్షన్ పాలిటిక్స్ చేయాలి. అందులో భాగంగా ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా తిరుపతి లడ్డీ ప్రసాదం విశిష్టత పోయే విధంగా చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్యలు ఉన్నాయి అన్నదైతే ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి విషయమే.